ఓం గణేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయం. స్వామివారికి పార్వేట ఉత్సవము. ఉత్సవ విగ్రహమైన మలయప్ప స్వామిని సంప్రదాయ క్షత్రియ వేటగాని వేషము వేసి శంఖము, చక్రము, గద, బాణము, ఖడ్గం వంటి పంచాయుధాలతో పార్వేటి మండపానికి తీసుకెళ్తారు. ఈ మండపము ముఖ్య ఆలయం నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ దగ్గరలో పొదల్లో బంగారంతో చేసిన జింక మున్నగు జంతువులను ఉంచుతారు. అర్చకుడు బంగారంతో చేసిన బల్లెం తీసుకొచ్చి వేటను కొనసాగిస్తారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరుని పేరు తెలిస్తేనే కళ్యాణ వైభవము. అలాంటి కలియుగనాథుని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయము చిత్తూరు జిల్లా నారాయణవనంలో ఉంది. తిరుపతికి నలభై కిలోమీటర్ల దూరంలో, పుత్తూరుకి ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయము క్రీస్తు శకము పదిహేను వందల నలభై నాలుగులో అచ్యుతదేవరాయలు అంతరంగికుడైన పెనుగొండ వీరప్పన్న గారిచే నిర్మించబడింది. ఈ వీరప్పన్నయే విరూపన్న అని తెలుస్తున్నది. కానీ స్థల పురాణం మాత్రము నారాయణవనం అధిపతి అయిన ఆకాశరాజు కట్టించాడని చెప్తుంది. ఒకసారి ఆ గ్రామాన్ని ఆకాశరాజు పరిపాలిస్తున్నప్పుడు వైకుంఠ నివాసుడైన శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర రూపంతో వెంకటాద్రి మీద వెలిశాడు. అప్పుడు ఆయన దేవేరి లక్ష్మీదేవి పద్మావతి రూపంతో ఆకాశరాజ దంపతులకు పుత్రికగా జన్మిస్తుంది. యుక్త వయసు రాగానే పద్మావతీదేవి వెంకటేశ్వరుని తప్ప ఇంకొకరిని వివాహమాడనని తనకు ఆ స్వామితోనే వివాహం జరిపించవలసింది కోరుతుంది. కుమార్తె కోరిక మన్నించిన ఆకాశరాజు శ్రీ వెంకటేశ్వర పద్మావతిల కళ్యాణము ఈ ప్రదేశంలోనే జరిపించాడని, ఈ కళ్యాణానికి ముక్కోటి దేవతలు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు వచ్చారని ప్రసిద్ధి. ప్రాచీనమైన ఈ ఆలయము విశాలమైన ఆవరణ కలిగి ఉంది. ఈ ఆవరణ చుట్టూ పెద్ద ప్రాకారం ఉంది. ఈ ప్రాకారానికి తూర్పు దిశలో తొంభై ఆరు అడుగుల ఎత్తుగల ఏడంతస్తులు కలిగిన గోపురంతో శిల్పకళా సౌందర్యంతో విరాజిల్లుతూ ఉంటుంది. ఆలయమందు గర్భగుడిలో కళ్యాణ వెంకటేశ్వరుడు పక్కనే మరొక చిన్న గుడిలో పద్మావతి అమ్మవారు దర్శనమిస్తారు. పద్మావతి అమ్మవారి విగ్రహానికి ముందు ఒక తిరగలి ఉంటుంది. ఆ తిరగలతో ఆమె పెండ్లి రోజున బియ్యం విసిరారని చెప్తుంటారు. ఈ ఆలయంలో పద్మావతి వెంకటేశ్వరుడే కాక ఆళ్వారులు, దశావతారాలు, శ్రీ వరదరాజస్వామి, ఆండాళమ్మ, శ్రీ కోదండరాముల వారు, శ్రీ రంగనాయక స్వామి వారి కూడా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న పుష్కరిణిలో కార్తీక శుద్ధ దశమి నుంచి ఐదు రోజులు స్వామివారి తెప్పోత్సవము, జ్యేష్ఠశుద్ధ దశమి నుండి పది రోజులు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం.